N T R Bharosa enhanced pension scheme ఏదైతే ఉందో అది ఈ రోజు నుంచి మన పూర్తి స్థాయిలో అమలు చేయడం జరుగుతుంది. సెక్రటేరియట్ స్టాఫ్ ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి అర్హులైన పెన్షనర్స్ అందరికీ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ అనేది జరుగుతుంది. ఈరోజు ఆరు గంటల నుంచి మనం మొదలుపెట్టాం. గవర్నమెంట్ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈరోజు ఈవినింగ్ కల్లా మ్యాక్సిమం కంప్లీట్ చేయడం అనేది జరుగుతుంది.
సో అందరికీ నమస్కారం. ఈరోజు రాజమహేంద్రవరం నగరపాలక సంస్థలో నూతన ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజు నుంచి ఎన్టీఆర్ భరోసా కింద మనం ఎన్హాన్స్డ్ పెన్షన్స్ ప్రతి ఒక్కరికి డిస్ట్రిబ్యూట్ చేయబోతా ఉన్నాం. మార్నింగ్ ఐదింటి కానించే నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై ఆరు మందికి మనం ఈ పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాము. సో ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ ఇంచుమించు త్రీ థౌజండ్ నుంచి ఫోర్ థౌజండ్ వరకు పెంచి అరియర్స్ ఏవైతే ఉన్నాయి అంటే ఏప్రిల్ మాసం నుంచి ఉన్నటువంటి అరియర్స్ కూడా ఈరోజు ప్రజలందరికీ ఎవరైతే బెనిఫిషరీస్ ఉన్నారో వారందరికీ కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నాం. కేవలం మన నగరపాలక సంస్థలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వేల మందికి ఇంచుమించు ఇరవై కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు మనం డిస్ట్రిబ్యూషన్ చేస్తూ ఉన్నాము. సుమారు ఆరు వందల మంది సచివాలయంలో ఉన్నటువంటి సెక్రటరీస్ అందరినీ ఉన్నటువంటి పెన్షనర్స్ అందరికీ ట్యాగ్ ఆన్ చేసి మధ్యాహ్నం లోపల ప్రతి ఒక్కరికి కూడా మనీ చేరేలాగా ప్రయత్నిస్తామని చెప్పి మీకు తెలియజేస్తాం.
పింఛన్దారులకు నమస్కారం. మీ అందరి మద్దతు మీకు అండగా నిలిచి మీ సంక్షేమం చూసే ప్రజాప్రభుత్వం ఏర్పాటైంది. ఏ వాటిని నెరవేర్చడమే తక్షణ ప్రథమ కర్తవ్యంగా మీ ప్రజాప్రభుత్వం అడుగులు వేస్తోంది. అందులో భాగంగా మేనిఫెస్టో.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉదయం ఐదో గంట నుంచే పండుగ వాతావరణం నెలకొంది. ప్రతి పెన్షన్దారికి కూడా మూడు వేల రూపాయలు తీసుకుంటున్న వారికి నాలుగు వేలు, అలాగే గత మూడు నెలల్లో కూడా నెలకి రూపాయల కింద ఏడు వేల రూపాయలు ఇంటికే తీసుకువచ్చి ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటా ఉంది. గత మాదిరిగా వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వెయ్యి రూపాయలు పెంచుతానని సంవత్సరానికి రెండు వందల యాభై రూపాయలు పెంచే కార్యక్రమం కాదు. ఇచ్చిన మాటకు అనుగుణంగా వెయ్యి రూపాయలు పెంచుతామన్నాం. నెగ్గిన వెంటనే ఎన్ని ఆర్థికపరమైన సమస్యలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా వెయ్యి రూపాయలు పెంచి గత మూడు నెలలు కూడా తీసుకొచ్చి ఏడు వేల రూపాయలు కూడా ఇప్పుడు ఇంటింటికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. రాజమండ్రి సిటీలో సుమారు పాతిక వేల మందికి ఉదయం ఐదో గంట నుంచే మొదలుపెట్టారు. మధ్యాహ్నం కల్లా పూర్తి చేయాలన్నది ఒక కార్యాచరణ.
మరి ముఖ్యంగా భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారిద్దరూ వెళ్ళి పెన్షన్ ఇవ్వడం అన్నది భారతదేశంలో ఎక్కడా లేదు. మీరు ఎప్పుడు చూసి ఉండకపోవచ్చు. వారిద్దరే అక్కడికి వెళ్ళి ఇస్తూ ఉన్నారు పెన్షన్. ఐదో గంట నుంచి ఇస్తూ ఉంటుంటే వీరిద్దరు కూడా ఆరో గంటకి వెళ్ళి ఇస్తూ ఉన్నారు. వారు ఇవ్వడంతో పాటు మా అందరినీ కూడా బాధ్యతతోటి ఆరో గంటకి ఇక్కడ వెళ్ళి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం, దాంట్లో భాగ్యస్వాములు చేయడం, నేరుగా ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఆనందాన్ని మా కళ్ళతో చూసే అవకాశం మాకు కల్పించడం అన్నది చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. వాళ్ళు అయితే మాత్రం వాళ్ళ ఆనందాన్ని మాటల్లోని వర్ణించలేకపోతూ ఉన్నారు. అలాగే గత ప్రభుత్వంలోని కరెంట్ ఛార్జీలు ఎక్కువ వచ్చినాయి అనను, లేకపోతే అనేకమైన పనికిమాలిన కారణాలు పెట్టి పెన్షన్స్ అన్నీ కూడా దూరం చేసి ఉన్నవారు ఎవరైతే ఉన్నారో బాధపడకండి. మీకు ఎన్నికల సమయంలో హామీ ఇచ్చున్నాం. అధికారంలో వచ్చిన తర్వాత మీకు అన్యాయంగా పెన్షన్ తొలగించబడిన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్స్ ఇప్పించే బాధ్యత మాదన్నాం. ఆ హామీ కూడా దగ్గరలోనే నెరవేర్చే బాధ్యత తీసుకుంటామని తెలియచేస్తూ రాష్ట్ర ప్రజలను ఆలోచించమంటా ఉన్నాం. గత ఐదు సంవత్సరాలు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆరో గంటకి ఎప్పుడైనా మీకు కనబడ్డారా? అసలు మీకు ఎప్పుడైనా కనబడేవాడు ఆయన? ఈ ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి ఆరో గంటకి వారే వెళ్ళి పెన్షన్లు ఇస్తున్నారంటే ఆలోచించుకోండి. ఎవరు బాధ్యతతో పనిచేస్తూ ఉన్నారు, ఎవరు ఇచ్చిన బాధ్యత నిర్వర్తించకుండా దాక్కొని ఆ పదవిని అనుభవించాడన్నది ప్రజలు ఆలోచించుకోవాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఓకే.
అలాగే ఉంటుంది. ఏమవుతుందంటే నైట్ నైట్ దూకేస్తున్నారు. మనం ఏమన్నా అంటే ఏం చేయాలి, మీ గోడ లేడీస్ వేరే జెంట్స్ వేరే టైం పెట్టించాం సార్. ఇక్కడ ఇబ్బంది ఉండకూడదు లొకాలిటీ అని.
రావాలి రావాలి.
కంగారన్నా.
అలా షర్ట్కి.
ఎండ ఉన్నా ఇక్కడ ఇంకా నీడ ఉంటుంది. గ్రీనరీకి చాలా ప్రయారిటీ ఇచ్చారు ఇక్కడ, కాసుకుంటూ వచ్చారు. దానపేట కూడా చూడండి సార్, ఎందుకు పడిపోతుంటాయంటే గ్రీనరీకి బాగా ప్రయారిటీ ఇచ్చి అసలు మొక్కలు కొట్టనివ్వకుండా ఈయన వరవెల్లింగ్ వస్తారు, అడ్డంగా పడిపోయేవాడు. దానివల్ల ఇక్కడ సేఫ్ గార్డ్స్ అన్నది పెద్ద మనం ఎక్కువ తీసుకోక్కర్లేదు. ఆక్సిజన్ ప్రొవైడ్ చేస్తుంది. వీరేశలింగం వీరేశలింగం
వెనక్కి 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 వెనక్కి.
లేఅవుట్ కూడా ఆయన
మరీ ఎక్కువే ఇన్వాలిడ్ అవ్వదు మనకు వచ్చినటువంటి. అంటే రఫ్లీ అరౌండ్ ట్వంటీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ వాటి సంతకం పెట్టడం, that also matter. పాపం ఈయన ఒక్కడే కాదు. సో ఆ సీరియల్ నెంబర్ వేయకుండా వీళ్ళ ఓటర్ ఐడిలో సీరియల్ నెంబర్ ఒకటి ఉంటుంది, అది
రెండు వేలు చేశారు.
డిసేబుల్డ్.
అందరికీ నమస్కారం. ఎన్డీఏ ప్రభుత్వానికి నమస్కారం. ఎలా అంటే ఈ పెన్షను నిజంగా ఆ వేళ మూడు వేల రూపాయలు ఇచ్చారు, ఈ వేళ ఏడు వేల రూపాయలు ఇస్తే జనం అంతా కూడా ఈ పెన్షన్ తీసుకున్న వాళ్ళంతా కూడా చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, నిజంగా ఈ వేళ ఆదిరెడ్డి వాసు గారు నాయకత్వం నిజంగా ఎప్పుడు కూడా మేము ఎన్నడూ కూడా చూడలేను ఆనందం.
ఆనందంగా
ఇలా ఎమ్మెల్యే గారు ఇలాగా ఇంటింటికి వెళ్ళి దగ్గరుండి దగ్గరుండి ఎమ్మెల్యే గారు ఇలాగ పెన్షన్ ఇచ్చినందు వరకు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా మేము సంతోషిస్తున్నామండి.
దగ్గరుండి ఇవ్వడం.
ఈ నాలుగు వేలు పెన్షన్ అనేది మీకు ఎలా ఉపయోగపడుతుంది?
నాలుగు వేలు పెన్షన్ అంటే మరి మేము ఎక్కడికి వెళ్తా లేదో, ఏ పనికి కూడా మాకు ఇంకా ఈ మోకాళ్ళు నొప్పులు ఇవి అయ్యి మందులకి వీటికి వాటికి ఉపయోగించుకుంటామండి. అదండి.
సరే ఒకసారి పర్లేదు, బయలుదేరుతానే. ఏం చేయను?